ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం.
విజయపథం టారో రీడింగ్. మీరు రిలేషన్లో విడిపోయారా? ఆ వ్యక్తి మీతో మళ్ళీ కలుస్తారా? వారి మనసులో మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? లవ్, రిలేషన్, కెరియర్ లాంటి సమస్యలకు గైడెన్స్ టారో కార్డ్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. నమ్మకం ఉన్నవారు కాంటాక్ట్ అవ్వండి.
మనం వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. జన్మ నక్షత్రం ఆధారంగా మన చక్కటి భవిష్యత్తును నిర్ణయించవచ్చు. జన్మ నక్షత్రం ఆధారంగా మన అదృష్ట సంఖ్యను తెలుసుకొని దాన్ని మన జీవితంలో ఉపయోగించుకోవచ్చు. జన్మ నక్షత్రాలు మరియు వాటికి అనుగుణంగా అదృష్ట సంఖ్యల గురించి పూర్తిగా తెలుసుకుందాం. అశ్వని 7, 9. ఈ నక్షత్రంలో జన్మించిన వారు శక్తివంతమైన వ్యక్తిత్వం కలిగిన వారు. వీరి అదృష్ట సంఖ్యలు 7, 9. వీటి ఆధారంగా మంచి ఫలితాలను పొందవచ్చు. భరణి 2, 6. భరణి నక్షత్రం వారు క్రమశిక్షణ, స్థిరమైన లక్ష్యాలను కలిగి ఉంటారు. వీరి అదృష్ట సంఖ్యలు 2, 6. వీటి ద్వారా జీవితంలో శుభ ఫలితాలను పొందవచ్చు. కృతిక. ఈ నక్షత్రం వారు లీడర్షిప్ క్వాలిటీ కలిగి ఉంటారు. 1, 3 వీరి అదృష్ట సంఖ్యలు. వీటిని తమదైనంత జీవితంలో ఉపయోగించుకోవచ్చు. వాటి ఆధారంగా మంచి ఫలితాలను పొందవచ్చు. రోహిణి. రోహిణి నక్షత్రం వారు సృజనాత్మక మరియు సంపదకు సంబంధించి అధిక శక్తి కలిగిన వారు. వీరి అదృష్ట సంఖ్యలు 6, 8. ఇవి ఆర్థిక మరియు వ్యక్తిగత విజయానికి తోడ్పడతాయి. మృగశిర. సందేహం లేని బుద్ధిమంతులు, దీర్ఘదృష్టి ఎక్కువ కలిగిన వ్యక్తులు. వీరి అదృష్ట సంఖ్యలు 5, 7 మరియు ఇవి విశ్వాసం, ఆత్మస్థైర్యాన్ని పెంచుతాయి. ఆరుద్ర. స్వతంత్ర ఆలోచన విధానం కలిగిన వ్యక్తులు. వీరి అదృష్ట సంఖ్యలు 4, 8. ఇవి మానసిక శాంతి, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. పునర్వసు. ఆధ్యాత్మిక మనోధైర్యం కలిగిన వారు. వీరి అదృష్ట సంఖ్యలు 3, 5. ఇవి వీరి జీవితాన్ని విజయవంతంగా మార్చగలవు. పుష్య. పుష్య నక్షత్రం వారు సహనం, మానవత్వం కలిగిన వారు. వీరి అదృష్ట సంఖ్యలు 2, 7. ఇవి శాంతిని, ఆత్మ సంతృప్తిని అందిస్తాయి. ఆశ్లేష. ఆలోచనా పరులు, చాకచక్యంగా ఉండే వ్యక్తులు. వీరి అదృష్ట సంఖ్యలు 1, 6. ఇవి విజయం, సంపదను ప్రసాదిస్తాయి. మఖ. ప్రముఖత శక్తి కలిగిన వారు. వీరి అదృష్ట సంఖ్యలు 9, 3. ఇవి దైవిక శక్తులను ఆకర్షిస్తాయి.
పుబ్బ కలలు నిజం చేసుకునే వ్యక్తిత్వం కలిగిన వారు. వీరి అదృష్ట సంఖ్యలు 6, 8. ఇవి జీవితంలో గొప్ప అవకాశాలను తెస్తాయి. ఉత్తర సంస్థాపకులు, మానవ సేవకులు. వీరి అదృష్ట సంఖ్యలు 3, 5. ఇవి సమతుల్యతను, విజయాన్ని అందిస్తాయి. హస్త కార్యశక్తి కలిగిన వ్యక్తులు. వీరి అదృష్ట సంఖ్యలు 1, 7. ఇవి మానసిక స్థిరత్వాన్ని పెంచుతాయి. చిత్త సృజనాత్మక కళ ప్రవృత్తి కలిగిన వారు. వీరి అదృష్ట సంఖ్యలు 2, 9. ఇవి విజయం, అదృష్టాన్ని కలిగిస్తాయి. స్వాతి స్వతంత్ర ఆలోచన విధానం కలిగిన వ్యక్తులు. వీరి అదృష్ట సంఖ్యలు 5, 6. ఇవి వృద్ధిని, ఆత్మస్థైర్యాన్ని అందిస్తాయి. విశాఖ స్పష్టమైన లక్ష్యాలతో ముందుకు సాగే వ్యక్తులు. వీరి అదృష్ట సంఖ్యలు 3, 8. ఇవి బలాన్ని, సంకల్పాన్ని పెంచుతాయి. అనురాధ ధైర్యవంతులు, స్నేహపూర్వక వ్యక్తులు. వీరి అదృష్ట సంఖ్యలు 4, 7. ఇవి స్థిరత్వాన్ని, సహనాన్ని కలిగిస్తాయి. జ్యేష్ఠ తన లక్ష్యాలను సాధించడంలో దృఢమైన వ్యక్తులు. వీరి అదృష్ట సంఖ్యలు 1, 9. ఇవి విజయం, ఉత్సాహాన్ని పెంచుతాయి. జన్మ నక్షత్రాలు అండ్ అదృష్ట సంఖ్యలు. జ్యేష్ఠ నక్షత్రం తరువాత నక్షత్రాల అదృష్ట సంఖ్యలు. మూల వ్యక్తిత్వం. మూలా నక్షత్రం వారు అత్యంత రహస్యమైన గుణాలు కలిగి ఉంటారు. అదృష్ట సంఖ్యలు 2, 5. ప్రత్యేకత: వీరు కొత్త విషయాలు నేర్చుకోవడం, తపస్సు, ఆధ్యాత్మికతలో ముందుంటారు. పూర్వాషాఢ దీక్షాబద్ధమైన నిబద్ధత కలిగిన వ్యక్తులు. అదృష్ట సంఖ్యలు 6, 8. వీరు ధైర్య సాహసాలతో ముందుకు వెళ్లే స్వభావం కలిగిన వారు. ఉత్తరాషాఢ నాయకత్వ లక్షణాలు, క్రమశిక్షణ కలిగిన వారు. అదృష్ట సంఖ్యలు 3, 7. వీరు జీవితంలో విజయాన్ని అందుకోవడానికి కష్టపడతారు. శ్రవణ సాంప్రదాయాలను పాటించే తెలివైన వ్యక్తులు. అదృష్ట సంఖ్యలు 1, 4. వీరు స్నేహశీలులుగా ఉంటారు. కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ధనిష్ట సంగీతం, కళలు, ధనంలో అధిక శక్తి కలిగిన వారు. అదృష్ట సంఖ్యలు 5, 9. వీరు మంచి వ్యాపారవేత్తలు, డైనమిక్ లీడర్స్గా మారగలరు. శతభిషం రహస్య శక్తులను, వైద్య రంగాన్ని ఆకర్షించే వ్యక్తిత్వం. అదృష్ట సంఖ్యలు 2, 8. వీరు శాస్త్ర వైద్య రంగాల్లో ముందుంటారు. పూర్వభాద్ర ఆత్మ జ్ఞానం, సహనం కలిగిన వారు. అదృష్ట సంఖ్యలు 3, 6. వీరు సాధారణంగా ఆధ్యాత్మికత, మానవ సేవకు ప్రాధాన్యత ఇస్తారు. ఉత్తరాభాద్ర స్థిరమైన మనస్తత్వం, విశ్వాస పాత్రులు. అదృష్ట సంఖ్యలు 4, 7. వీరు నమ్మకమైన వ్యక్తిత్వం కలిగిన వారు. కుటుంబానికి అంకిత భావం కలిగిన వారు. రేవతి సహనం, దయాశీలత కలిగిన వారు. అదృష్ట సంఖ్యలు 1, 5. వీరు సహాయక స్వభావం కలిగి ఇతరులకు మేలు చేసేవారు. మీ అదృష్ట సంఖ్య ఎలా ఉపయోగించుకోవాలి? మీ ఫోన్ నెంబర్, వాహనం రిజిస్ట్రేషన్ నెంబర్ లాంటి వాటిని అదృష్ట సంఖ్య ఆధారంగా ఎంచుకోవచ్చు. వ్యాపారం, ఇంటి సంఖ్య. కొత్తగా ఏదైనా వ్యాపారం ప్రారంభించేటప్పుడు ఇంటి నెంబర్ సెలక్షన్లో అదృష్ట సంఖ్య ఉపయోగించుకోవచ్చు. శుభ ముహూర్తం. కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు మీ అదృష్ట సంఖ్యను కలిగిన రోజులను ఎంచుకోవడం మంచిది. ఈ అదృష్ట సంఖ్యలను మీకు ముఖ్యంగా ఏవైతే పనులు ప్రారంభిస్తారో అందులో మీరు ఉపయోగించుకున్నారంటే మంచి ఫలితాలను పొందుతారు. చాలా వరకు మీకు ఉపయోగపడే ఏ పనిని మీరు ప్రారంభించాలన్నా కూడా మీరు ఈ సంఖ్యను ముందుగా ఆలోచించుకొని ఎంచుకున్నట్లయితే అది మీకు శుభం కలుగుతుంది. కాబట్టి మీరు దీన్ని అలా ఉపయోగించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.